అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Ukraine పరిస్థితి చాలా దయనీయంగా మారింది. అమెరికాను నమ్ముకుని గండరగండడు కాక పుతిన్తో పెట్టుకుంటే అమెరికా కాస్త నది మధ్య దాకా తీసుకువెళ్లి అక్కడ వదిలేసింది. కుక్కతోక పట్టుకుని గోదారి ఈదినట్టయింది ఉక్రైన్ గతి. బైడెన్ ప్రభుత్వం ఉక్రెయిన్ని వీపు పైన కూర్చోబెట్టుకుని మధ్య దాకా తీసుకువెళ్లేసరికి అక్కడ బైడెనే మునిగిపోయి ట్రంప్ వచ్చాడు. ట్రంప్ డ్యూయల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న వ్యక్తిలాగా ఎవడ్రా రాము, రాము అక్కడ దెబ్బలు తగిలి పడుకున్నాడు, నేను అపరిచితుడిని అన్నట్టుగా ట్రంప్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్లతో మోత మోగిస్తున్నాడు. అప్పుడే మోడీ నా క్లోజ్ ఫ్రెండ్ అంటున్నాడు, అప్పుడే భారత్పై టారిఫ్ల యుద్ధం చేస్తా అంటున్నాడు, పుతిన్ నా ఫ్రెండ్ అంటున్నాడు, రష్యా పైన మరింత కఠినమైన శాంక్షన్స్ విధిస్తాను అంటున్నాడు. మొత్తం మీద అధికారం వచ్చిన దగ్గర నుండి వరల్డ్ మ్యాప్ని మడిచి జేబులో కుక్కుకుంటున్నాడు, బయటకి తీస్తున్నాడు, కుక్కుకుంటున్నాడు, బయటకు తీస్తున్నాడు. అయితే ఈ కొత్త అపరిచితుడు ట్రంప్ మామ వల్ల తెగ టార్చర్ అనుభవిస్తున్నది మాత్రం ఉక్రెయిన్. అసలు ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, లొంగిపోవాలో లొంగిపోకూడదో ఏమీ అర్థం కాక జుట్టు పీక్కుని గోళ్ళు కొరుక్కుంటూ ఫ్రస్ట్రేషన్లో పడిపోయింది ఉక్రెయిన్. ఉక్రెయిన్ పరిస్థితి అయితే కడు దయనీయంగానే ఉంది. ఉక్రెయిన్ అంటే దేశం, దేశం అంటే ప్రజలు. ఏ దేశ ప్రజలైనా అమాయకంగా ప్రభుత్వాలను నమ్ముకుని జీవిస్తూ ఉంటారు. అలాంటి ప్రజల పరిస్థితి 3 ఏళ్లుగా జరుగుతున్న యుద్ధంలో ఏ స్థితికి దిగజారి ఉంటుంది, ఎంత హృదయ విదారకంగా ఉంటుంది అనేది మనకు సులభంగానే అర్థమవుతుంది ఆలోచిస్తే. అయితే ఈరోజు ఉక్రెయిన్ దారుణమైన స్థితిలో, దిక్కుతోచని స్థితిలో పడిపోయి బాధలను అనుభవిస్తోంది కదా. ఇదే ఉక్రెయిన్ చరిత్రలో యూదు జాతి ప్రజలు భయంకరమైన holocaust ని అనుభవించారు. ఉక్రెయిన్ జాతీయవాద ప్రజలు, స్థానికంగా ఉన్న ఉక్రెయిన్ యూదు వ్యతిరేక భావాలు గల ప్రజలు కలిసి ఉక్రెయిన్ చరిత్ర నిండా యూదుల పట్ల దారుణంగా మారణహోమాన్ని సృష్టించారు. ఇప్పుడు ఇది గుర్తుకు వస్తే ఈ పాపమే ఉక్రెయిన్కి శాపంగా మారిందా అనిపిస్తుంది. ఉక్రెయిన్ ఏమిటి, యూదులపైన మారణహోమం ఏమిటి, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అనే అత్యంత ఆసక్తికరమైన విషయాలని ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఉక్రెయిన్లో యూదుల చరిత్ర ఇప్పటిది కాదు, చాలా పురాతనమైనది. హంతకుడు కత్తితో వెంబడిస్తే తప్పించుకుంటూ పరుగులు తీస్తున్న వాడిలాగా ఉంటుంది యూదుల చరిత్ర. తమ స్వంత దేశం ఇజ్రాయిల్ని రకరకాల రాజ్యాలు ఆక్రమించుకోవడంతో యూదులు తమ దేశాన్ని విడిచి చెట్టుకొకరు పుట్టకొకరుగా చెదిరిపోయారు. ప్రపంచంలోని అనేక దేశాలకు వలసలుగా పారిపోయారు. ఇలా వీరు ఉక్రెయిన్కి కూడా వచ్చి స్థిరపడ్డారు. 7 నుండి 10వ శతాబ్దం మధ్యకాలంలో వీరు మొదటిసారిగా ఉక్రెయిన్కి వచ్చారు. ఉక్రెయిన్లోని ఖజార్ ఖనేట్ అను ప్రాంతంలో స్థిరపడ్డారు. ఖజార్ గనేట్ని పాలించిన అప్పటి రాజులు మత సహనాన్ని ప్రదర్శించేవారు. ఆనాటి కింగ్ బలూన్, జోసెఫ్ ఖాజర్ అను రాజులు కూడా యూదు మతాన్ని పుచ్చుకున్నారు అని చరిత్ర చెబుతుంది.
యూదులు ప్రధానంగా వ్యాపారస్తులుగా ఉండేవారు. కాలక్రమంలో వీరు స్థానిక రాజకీయాల్లో కూడా ప్రవేశించారు. కానీ ఖజార్ సామ్రాజ్యం 10వ శతాబ్దం తర్వాత పతనం కావడంతో వీరిలో చాలామంది ఆ ప్రాంతాన్ని విడిచి తూర్పు యూరప్ ప్రాంతాలకు వలస వెళ్లారు. 14 నుండి 16వ శతాబ్దం మధ్యకాలంలో ఉక్రెయిన్ ప్రాంతం పోలాండ్, లిథువేనియాల నియంత్రణలో ఉండేది. ఈ కాలంలో మాత్రం యూదులకు పూర్తి స్వేచ్ఛ లభించింది. ఈ స్వేచ్ఛ వల్ల యూదుజాతి, వీరి వ్యాపారం, విద్య, మతపరమైన జీవితం, రాజకీయ ప్రవేశం అన్నీ కూడా అభివృద్ధి చెందాయి. కానీ ఈ స్వేచ్ఛ వీరికి నిరంతరాయంగా కొనసాగలేదు. 1648, 1657 మధ్యకాలంలో యూదులపైన భయంకరమైన హింస జరిగింది. ఈ కాలంలో పోలిష్ లిథువేనియా సామ్రాజ్యం ఉక్రెయిన్ని పాలించేది. అయితే బోగ్దాన్ ఖేల్మెట్స్కీ అనువాడు ఈ పోలిష్ పాలనకు వ్యతిరేకంగా అతి పెద్ద తిరుగుబాటు ప్రారంభించాడు. దీనిని కొసాక్ తిరుగుబాటు అంటారు. అయితే యూదులు పోలిష్ లిథువేనియా సామ్రాజ్యం తరఫున పన్నులు వసూలు చేయడం, దేశంలో వ్యాపారాలు చేయడం, భూ యజమానుల వద్ద ఉద్యోగాలు చేస్తూ వారి తరఫున పన్నులు వసూలు చేస్తూ ఉండేవారు. సో యూదులను ప్రభుత్వ పక్షపాతులుగా, ప్రభుత్వ మద్దతుదారులుగా భావించి తిరుగుబాటుదారులు యూదులపైన మారణహోమాన్ని ప్రారంభించారు. ఈ మారణహోమంలో ఆ కాలంలోనే 1,00,000 మంది యూదులు మరణించి ఉంటారని అంచనా. తర్వాత యూదులపై మరొక భయంకరమైన మారణహోమం 1917, 1921ల మధ్య రష్యన్ సివిల్ వార్ సమయంలో జరిగింది. 1917లో lenin నాయకత్వంలో రష్యా విప్లవం విజయం సాధించింది. దీని తర్వాత 1917 నుండి 1921 వరకు రష్యాలో సివిల్ వార్ జరిగింది. ఈ సివిల్ వార్ సమయంలో ఉక్రెయిన్ ప్రాంతమే కీలకంగా మారింది. ఉక్రెయిన్ని సొంతం చేసుకోవడానికి రష్యన్ రెడ్ ఆర్మీ, వీరిని బోల్షెవిక్స్ అనేవారు, వీరు ఉక్రెయిన్ నేషనలిస్టులు, anarchist leader Nestor Makhno military, Polish సైన్యం, వీరు అంతా ఉక్రెయిన్ కోసం కుక్కల్లా తలబడ్డారు. ఉక్రెయిన్ కోసం ఇలా ఓవైపు తలబడుతూ ఉంటే తమ దేశాన్ని తాము దక్కించుకునేందుకు దేశంలోని జాతీయవాదులు తమ జాతీయవాదాన్ని బలోపేతం చేశారు. 1998లో జర్మనీ ఆస్ట్రో హంగేరియన్ మద్దతుతో హ్యాట్ మేట్ ప్రభుత్వం ఏర్పడింది. ఇదే సంవత్సరం రష్యన్ రెడ్ ఆర్మీ ఉక్రెయిన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించింది. 1919లో Ukraine People's Army, Russian Red Army and anarchist Makhno military వీటి మధ్య తీవ్ర పోరాటాలు జరిగాయి. 1919 నుండి 1921 దాకా పోలండ్ రష్యాల మధ్య ఉక్రెయిన్ కోసం యుద్ధం జరిగింది. 1921లో వెస్ట్ ఉక్రెయిన్ పోలండ్ వశమైంది, మిగతా ఉక్రెయిన్ అంతా రష్యా వశమైంది. 1922 నాటికి ఉక్రెయిన్ మొత్తం యుఎస్ఎస్ఆర్లో భాగమైంది. ఈ యుద్ధాలలో మిలియన్ల మంది చనిపోయారు. రష్యన్ రెడ్ ఆర్మీకి సహకరిస్తున్నారు అన్న అనుమానంతో ఉక్రెయిన్ జాతీయవాదులు యూదులను ఈ సమయంలో ఊచకోత కోశారు. కనీసం 50,000 మంది యూదులు ఈ సందర్భంగా చనిపోయి ఉంటారన్నది అంచనా. దీని తర్వాత యూదులపైన మరొక భయానకమైన మారణహోమం నాజీ ఆక్రమణ holocaust సమయంలో జరిగింది. ఇది 1941 1944 మధ్యకాలంలో జరిగింది. ఇక చరిత్రలో కని విని ఎరగని రీతిలో మూకుమ్మడి హత్యలు జరిగిన కాలం అంటే hitler జర్మనీని రూల్ చేసిన కాలమే. hitler కనీసం 2 కోట్ల మందిని చంపాడని, ఇందులో 60 లక్షల మంది యూదులే ఉంటారని చరిత్ర చెప్తుంది. యూదుల దురదృష్టం ఏమిటి అంటే 1941లో జర్మనీ ఉక్రెయిన్ని ఆక్రమించింది. ఈ సందర్భంగా బాబియార్ మాస్కేర్ అను ప్రాంతంలో, ఇప్పుడు దీనిని కీవ్ అంటున్నారు, ఈ ప్రాంతంలో కేవలం 2 రోజుల్లోనే 33,000 మంది యూదులను చంపారు. ల్విన్ అను నగరాన్ని జూన్ 21, 1941లో జర్మనీ ఆక్రమించింది. ఈ సందర్భంగా యూదులు సోవియట్ కమ్యూనిస్టులకు సాయం చేశారు అనే ప్రాపగాండా తీవ్రంగా జరిగింది. ఈ ప్రాపగాండా వల్ల అప్పటికే యూదులపై మారణహోమంతో విరుచుకుపడుతున్న hitler ఉక్రేనియన్ యూదులను భయానకంగా చంపడానికి ఆర్డరేశాడు. సో కనీసం 10 లక్షల మంది యూదులు ఈ సందర్భంగా హత్య చేయబడ్డారు. రష్యన్ రెడ్ ఆర్మీకి వ్యతిరేకంగా ఉక్రెయిన్ విముక్తి కోసం పోరాడుతున్న ఉక్రెయిన్ జాతీయవాదులు hitler తో కలిసి యూదులపై ఈ విధంగా భయానక మారణహోమం జరిపారు. స్థానిక ప్రజలు కూడా కత్తులు, గొడ్డళ్ళు, రాడ్లు పట్టుకుని సమీపంగా ఉన్న యూదులపైన దాడులు చేసి మూకుమ్మడి హత్యలు చేశారు. 1945 నాటికి ఉక్రెయిన్ పూర్తిగా యుఎస్ఎస్ఆర్ వశం కావడంతో యూదులపై కమ్యూనిస్టుల నియంత్రణ వచ్చింది. 1950లో కమ్యూనిస్టు stalin కూడా యూదు మేధావులపైన కఠిన చర్యలు తీసుకున్నాడు. దీనితో తట్టుకోలేక ఇజ్రాయెల్కు పారిపోదామనుకున్న యూదులను సోవియట్ ప్రభుత్వం 1970లలో అడ్డుకుంది. అయితే 1980లో రష్యా కమ్యూనిస్టు ప్రభుత్వం పెరిస్త్రోయికా అనే విధానాన్ని ప్రకటించింది. పెరిస్త్రోయికా అంటే యుఎస్ఎస్ఆర్లో రాజకీయ, ఆర్థిక వ్యవస్థలను పునర్నిర్మించడం. ఈ ప్రకటన తర్వాత యూదుల పరిస్థితి ఉక్రెయిన్లో కొంత మారింది. కొన్ని హక్కులు కల్పించబడ్డాయి. 1991లో ఉక్రెయిన్ యుఎస్ఎస్ఆర్ నుండి విడిపోయి స్వతంత్రాన్ని పొందింది. కానీ ఒకప్పుడు 25 లక్షల మంది యూదులు ఉక్రెయిన్లో ఉండగా ఇప్పుడు కేవలం 50,000 మంది మాత్రమే మిగిలిపోయారు. చాలామంది ఇజ్రాయెల్కి వలస వెళ్లారు. చాలా బాధాకరంగా భయంకర మారణహోమాల మధ్య సాగింది. అందుకే వీరు ఇజ్రాయెల్ని ఇక వదులుకోరు. ఇజ్రాయిల్ పైన కన్నేసిన వారిని బతకనివ్వరు. యూదులు వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలు చేసేవారు. కాబట్టి వీరు ఏ దేశంలో ఉంటే ఆ దేశ ప్రభుత్వాలతో స్నేహంగా ఉండేవారు. ఆ దేశ ప్రజలతో కూడా స్నేహంగా ఉండేవారు. కానీ ఆయా దేశాలలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు వచ్చినప్పుడు అక్కడి తిరుగుబాటుదారులకు ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్న యూదులు కూడా శత్రువులుగా కనబడేవారు. అలానే మా దేశం వచ్చి వ్యాపారాలు చేసి బాగుపడిపోతున్నారు అని, వడ్డీలు లాగుతున్నారు, ధనికులు అవుతున్నారు అని తిరుగుబాటుదారులు, ప్రజలు కూడా యూదులను తిరుగుబాటు సమయాల్లో భయంకరంగా ఊచకోత కోశారు. ఉక్రెయిన్ జాతీయవాద శక్తులు ఈ విధంగా యూదులను మారణహోమానికి గురిచేశారు. ఇది సత్యం. కానీ ఇదే ఉక్రెయిన్కి ఇప్పుడు వ్లాదిమిర్ zelensky అధ్యక్షునిగా అయ్యాడు. zelensky కూడా ఒక యూదు వంశానికి చెందిన వ్యక్తి. ఉక్రెయిన్ చరిత్రలో యూదుల స్టోరీ ఇలా భీతావహంగా నడిచింది. చివరికి ఇప్పుడు ఉక్రెయిన్ ఉక్రెయిన్గా మిగులుతుందా, రష్యాలో భాగమైపోతుందా అనే స్థితికి చేరింది. ఈ స్థితిలో ఉన్న ఉక్రెయిన్ని చూసి నాకు యూదుల మారణహోమం గుర్తొచ్చింది. యూదుల పాపం ఉక్రెయిన్ని పట్టి ఇప్పుడు పీడిస్తోందా అని నాకు అనిపించింది. అందుకే ఈ స్టోరీ చెప్పాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.